T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం ఇరవై ఆరవ తేదీ శనివారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఆశ్లేష బుధుడు అధిపతి. మేషరాశి ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో, వ్యాపారంలో పనిని నిర్లక్ష్యం చేస్తే ఆర్థికంగా లోటు పడేదానికి ఆస్కారం. ప్రేమికులకి బాగుంది. విద్యార్థులు కష్టపడేది, ఇబ్బంది పడేది ఉండొచ్చు. పార్ట్నర్స్తో బాగుంటుంది. వృషభ రాశి ఈరోజు చిన్న ప్రయాణాలు, సహోద్యోగులతో అపార్థాలు, ఉద్రిక్తతలు ఉంటాయి. ఖర్చులు సూచిస్తున్నాయి. ఆశలు, కోరికలు నెరవేరుతాయి ఈరోజు అనేది సూచిస్తుంది. కుటుంబంలో అనుకూలం. వృత్తి ఉద్యోగాలకి కొంత ఇబ్బంది పడతారు. ఓవరాల్గా పర్వాలేదు. భాగస్తులతో బాగుంది. మిథున రాశి ఈరోజు వీరికి చాలా బాగుంటుంది. అప్పులు వసూలు చేసి చేసుకోగలుగుతారు. చేతికి ధనం అందుతుంది. మిగతా చాలా బాగుంది. కర్కాటక రాశి కుటుంబంలో చాలా చిన్నపాటి అపార్థాలు, గొడవలే తప్ప ఇతరత్ర చాలా బాగుంటుంది ఈరోజు వీరికి. సింహరాశి ఆరోగ్యం, ఆరోగ్యం, ఆరోగ్యం ఇది వీరు చూసుకోవాలి ముఖ్యంగా. కుటుంబంలో అపార్థాలు ఉంటాయి. మిగతా అన్నింటా చాలా బాగుంది. కన్యారాశి ప్రేమికులకి, భాగస్తులకి బాగుంటుంది. అయితే కుటుంబంలో సంబంధాలకి, ఉద్యోగంలో బాసుతో, సహోద్యోగులతో సంబంధాలకి ప్రయత్నించాలి. జాబులో ఇబ్బందులు, నెరవేరని కోరికలకు చిరాకు ఉంటుంది. భూమి, ఆస్తి అమ్మకాలకి లాభం ఈరోజు. తులారాశి భూమి, రియల్ ఎస్టేట్లో ఆర్థిక లాభాలుంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. వృత్తిపరంగా చాలా మంచి రోజనే చెప్పాలి. అనుకోని ప్రయాణాలు, మానసిక ఒత్తిడికి అవకాశం. కుటుంబ జీవితంలో కొంత గందరగోళంగా ఉండేదానికి ఆస్కారం తప్ప అంతా బాగుంది. వృశ్చికం ఈరోజు పర్లేదు, సాధారణం కంటే చాలా మెరుగ్గా ఉంటుంది ఈరోజు. అన్నింటా కొంచెం ఆరోగ్యపరంగా మెరుగుదలలు తక్కువగా ఉంటాయి. ధనస్సు రాశి ఈరోజు ఆకస్మిక ధన నష్టాలకు అవకాశం లేదా విపరీత ఖర్చులకి ఆర్థికంగా లోటు కనిపిస్తుంది. ఇక మిగతా అంతా చాలా బాగుంటుంది. మకర రాశి భాగస్వామ్యాలకి చాలా సఖ్యత, అనుకూలతలు ఉన్నాయి. కుటుంబంలో మాత్రం గొడవలు, తగాదాలకి, సంబంధాలలో ఉద్రిక్తతలకి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా కూడా కొంత కష్టంగా అనుభవిస్తారు అనేది సూచిస్తుంది. ధన సంపాదన ఉన్న అధిక ఖర్చులు అదుపు చేయాల్సి ఉంటుంది. కుంభరాశి ఆదాయ మార్గాల్లో ఎక్కువగా ఇబ్బందులు, ఖర్చులు సూచిస్తున్నాయి. కుటుంబ సమస్యలు తప్ప ఇతరత్రా అంతా చాలా బాగుంది. మీనరాశి మీ ఆరోగ్యంపై చాలా శ్రద్ధ అవసరం. మానసికంగా అధిక ఆర్థిక ప్రయోజనాలకు అవకాశం ఈరోజు. ఇంకా అంతా బాగానే నడుస్తుంది. ఈరోజు అందరికీ కూడా విష్ణు పూజలు శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. ఇక ఇది ఒక అద్భుతమైన చిట్కా ఏంటంటే, రాత్రిపూట రాగి పాత్రలో నీళ్లు మంచం పక్కన పెట్టి మరునాటి ఉదయం చెట్టు మొదట్లో పోసిన ఆ విపరీతమైన ఆరోగ్య ప్రయోజనాలకు అవకాశం అనేది సూచించడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. Please subscribe my channel.